డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం శాసనసభ్యులు వాసంశెట్టి సుభాష్ కి మంత్రివర్గంలో స్థానం కల్పించడంతో రెండో వార్డ్ కౌన్సిలర్ మీనా సుధీర్ ఆధ్వర్యంలో సంబరాలు జరుపుకున్నారు. తమ అభిమాన నాయకుడు రామచంద్రాపురం శాసనసభ్యులు వాసంశెట్టి సుభాష్కి మంత్రివర్గంలో స్థానం కల్పించడంతో పట్టణంలోని ప్రధాన రహదారిలో పలు చోట్ల కేక్ కట్ చేసి మిఠాయి పంచుకుని ఆనందం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నియోజకవర్గ దళిత నాయకులు కాటే సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ సుభాష్ విజయం రామచంద్రాపురంలో ఒక చారిత్రాత్మకమని అభివర్ణించారు. భవిష్యత్తులో రాష్ట్ర మంత్రివర్యులు సుభాష్ ఆధ్వర్యంలో జనసేన, బీజేపీ, తెలుగుదేశం కూటమి నాయకులు, కార్యకర్తల సమన్వయంతో నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకుంటామని వ్యాఖ్యానించారు. ఈ కార్యక్రమంలో పట్టణ తెలుగుదేశం జనసేన నాయకులు మందపల్లి రాజు, సలగల వెంకటేష్, ఆటో యూనియన్ నాయకులు పల్లెటి సతీష్, మధు, సురేష్, కొమ్ము చిట్టిబాబు, రవితేజ, సతీష్ మరియు రెండో వార్డ్ కౌన్సిలర్ సుధీర్ మిత్ర బృందం తదితరులు పాల్గొన్నారు.
పెట్టండి.
ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం కానీ, పక్షపాతం కానీ, రాగద్వేషాలు కానీ లేకుండా రాజ్యాంగాన్ని
ఇక్కడ కాదు, ఇక్కడ కాదు, ఇక్కడ.